ఓ అమ్మాయి ఫోన్ చేసింది. స్వీట్ వాయిస్తో మాట్లాడింది. కెనడాలో జాబ్స్ ఉన్నాయని చెప్పింది. అప్పటికే ఉద్యోగం కోసం వెతుకుతున్న కుర్రాడు ఫారిన్లో జాబ్ అనేసరికి ఎగిరి గంతేశాడు. వీసా ఛార్జీలకు నాలుగు లక్షల వరకు చెల్లించాడు. కొన్నాళ్లకు మోసం బయటపడింది. అసలు ఫోన్ చేసింది అమ్మాయే కాదు. కెనడాలో జాబు లేదని తెలుసుకుని షాక్ అయ్యాడు.
నైజీరియన్లనే మాట వింటే ముందుగా గుర్తుకొచ్చేవి డ్రగ్స్, ఆ తర్వాత మోసాలు. ఎప్పుడూ ఏవో నేరాలతో వార్తల్లో నిలుస్తుంటారు ఈ కేటుగాళ్లు. సైబర్ క్రైమ్ Police స్టేషన్లో కేసులు ఎక్కువగా నమోదయ్యేది వీరిపైనే. ఏటా కొన్ని వందల కేసులు నమోదవుతూ ఉంటాయి. ఆన్లైన్ మోసాల్లో వీరిని మించిన వారుండరు. ఎన్నాళ్లు లాటరీ తగిలిందనో, జాక్పాట్ కొట్టేశారనో, డాలర్లు పంపిస్తున్నామనో మోసం చేసిన ఈ కేటుగాళ్లు చీటింగ్ స్టైల్ మార్చేస్తున్నారు. ఇప్పుడు ఫారిన్ జాబ్స్ పేరుతో నిరుద్యోగులకు వలవేసి లక్షలు నొక్కేస్తున్నారు. హైదరాబాద్కు చెందిన బాతం రాజిరెడ్డి ఈ నైజీరియన్ల ఉచ్చులో పడ్డాడు. నైజీరియన్లకు చెందిన వీళ్లు చదువుకునేందుకు ఇండియా వచ్చారు. బెంగళూరులో ఉంటున్నారు. ఈజీగా డబ్బు సంపాదించేందుకు నిరుద్యోగుల్ని టార్గెట్ చేశారు. మాన్స్టర్ డాట్ కామ్ లాంటి వెబ్సైట్లలో ఉద్యోగాల కోసం అప్లై చేసిన వారి వివరాలు తెలుసుకుని విదేశాల్లో జాబ్స్ ఉన్నాయని రాజారెడ్డికి వలవేశారు. కెనడాలోని బాక్స్ అండ్ కన్స్ట్రక్షన్స్ కంపెనీలో ఉద్యోగం ఉందని రాజారెడ్డికి మెయిల్ చేశారు. ఉద్యోగానికి అవసరమైన డాక్యుమెంట్లను రాజారెడ్డి అప్లోడ్ చేశారు. చేతికి చిక్కిన చేపను వదలకుండా ఈ కేటుగాళ్లు రెచ్చిపోయారు. ఫోన్ చేసి కెనడా ఎంబసీ నుంచి మాట్లాడుతున్నామన్నారు. Visa, work permit, anti drug, anti terrorist క్లియరెన్స్ల కోసమని నాలుగు లక్షల వరకు గుంజారు. పదిహేను అకౌంట్లలోకి డబ్బులు డిపాజిట్ చేయించుకున్నారు.
ఈ కెనడా వీసా ప్రాసెస్ చేస్తామని చెప్పేసి ఈ నైజీరియన్ నేషనల్స్ మన దగ్గర ఒక కేసులో నాలుగు లక్షల పదిహేను వేలు వసూలు చేయడం జరిగింది. అయితే ఇరవై ఆరో తారీఖు నాడు నేను మా ఎస్ఐస్ అండ్ టీం బెంగళూరు వెళ్ళి వీళ్ళను వాళ్ళు కలెక్ట్ చేసే అకౌంట్స్ ప్రకారము, తర్వాత ఆ ఏటీఎమ్స్ విత్డ్రాయల్ దీని ప్రకారము వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇద్దరు నైజీరియన్ నేషనల్స్ను, ఒకరు లీ, ఇంకొక ఆయన లావరెన్స్, వీళ్ళిద్దరిని పట్టుకొని వాళ్ళ దగ్గర ఒక కారు, తర్వాత వాళ్ళ ల్యాప్టాప్స్, తర్వాత సెల్ ఫోన్స్ అన్నీ సీజ్ చేసుకొని.
అడిగిన డాక్యుమెంట్స్ ఇచ్చి డబ్బులన్నీ చెల్లించిన తర్వాత కూడా ఉద్యోగానికి సంబంధించిన సమాచారం లేకపోవడంతో రాజారెడ్డికి అనుమానం వచ్చింది. హైదరాబాద్ సీసీఎస్ పోలీసుల్ని ఆశ్రయించాడు. బ్యాంక్ డీటెయిల్స్, ఫోన్ కాల్స్ వివరాల ఆధారంగా ఈ కేటుగాళ్లను అరెస్ట్ చేశారు. పరారులో ఉన్న మరొకరి కోసం గాలిస్తున్నారు. కెనడాలో ఉద్యోగం ఉందని రాజారెడ్డికి వచ్చిన ఫోన్ కాల్స్ లో అమ్మాయిల వాయిస్ వినిపించేది. అయితే వాళ్ళు అమ్మాయిలు కాదని ఈ కేటుగాళ్లే వాయిస్ మాడ్యులేషన్ అప్లికేషన్ ద్వారా అమ్మాయిలా మాట్లాడారని తేలింది.
నిన్న అరెస్ట్ చేసి ఈరోజు మియాపూర్ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. వాళ్ళు రిమాండ్కి పంపించబడ్డారు. వీళ్ళు ఈ విధంగా ఆన్లైన్ ఫ్రాడ్స్ కెనడా కంట్రీకి వర్క్ వీసాస్ మేము ఇప్పిస్తామని చెప్పేసి ఆన్లైన్లో డాటా కలెక్ట్ చేసి ఆన్లైన్లో ఈ కెనడా వీసా ఆస్పిరెంట్స్ని చీట్ చేసి డబ్బులు కలెక్ట్ చేస్తూ ఉంటారు.
చూశారుగా, విదేశాల్లో ఉద్యోగం అనేసరికి గుడ్డిగా నమ్మేస్తే ఇలాంటి మోసగాళ్ల బారిన పడే ప్రమాదం ఉంది. అందుకే ఉద్యోగాల పేరుతో వచ్చే ఫోన్ కాల్స్, ఈమెయిల్స్ తో జాగ్రత్త.